ఇచ్చారు. అదేంటంటే హాయ్లాండ్‌లో 65 రోజుల పాటు మీరు ఏం చేశారు అని ఒక క్వశ్చన్ ఏపీపీఎస్సిని హైకోర్టు అయితే అడిగింది. 2, వాస్తవాలను దాచిపెడుతున్నాడు. 3, అభ్యర్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు అని కోర్టు అయితే అనడం అయితే జరిగింది. లక్షలు ఖర్చు, 20 లక్షలు ఖర్చు చేశారు. పోలీసుల్ని పెట్టారు. సింగిల్ బెంచ్ తీర్పుపై అప్పుడే ఫిర్యాదు ఎందుకు చేయలేదు? ఏపీపీఎస్సికి హైకోర్టు సూచన ఏంటది సూటి ప్రశ్నలు అని మనకి తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి చదువుతాను. హాయ్లాండ్లో 65 రోజుల పాటు ఏం చేశారు? వాస్తవాలను ఏపీపీఎస్సి దాస్తుంది. అభ్యర్థుల జీవితాలతో చెలగాటం ఆడుతుంది. 20 లక్షలు ఖర్చు చేశారు. పోలీసులు కేసు పెట్టారు. సింగిల్ జడ్జి తీర్పు పైన అప్పుడేం చేయలేదే అని ఏపీపీఎస్సికి హైకోర్టు సూటి ప్రశ్నలు అడిగింది. పిఎస్ఆర్, పిసిఆర్ are PSR, ఇగో ఈయనే పిఎస్ఆర్ రామాంజనేయుల మీద సిట్టు నివేదిక అయితే వచ్చేదాకా వేచి చూడాలి అని చెప్పి అటార్నీ జనరల్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నాడంట. ఒకసారి చూద్దాం. గ్రూప్ 1 పరీక్ష జవాబు పత్రాలు ఇది కదా దిద్దాలి కదా. ఈ విషయంలో హాయ్లాండ్లో ఏం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఏపీపీఎస్సి బయట పెట్టకుండా వాస్తవాలను దాస్తుందని హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. హైకోర్టే అందంట. హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. నెక్స్ట్ తర్వాత ఇక్కడ వరకు వచ్చింది కదా. ప్రస్తుత కేసులో కూడా కీలక అంశాలను గుర్తు చేసింది. జవాబు పత్రాలు మూల్యాంకనం చేయాలనుకుంటే 65 రోజులు అక్కడ ఏం చేశారని ఏపీపీఎస్సిని ప్రశ్నించింది హైకోర్టు. హాయ్లాండ్లో పోలీస్ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు కదా. మిగతాది 14 పేజీలో ఉంది. కొంచెం తిప్పుతాను, వెయిట్ చేయండి. ఇది మొదటి పేజీ తర్వాత 14 పేజీలో ఇచ్చాడు. కొంచెం కెమెరా ఫోకస్ చేస్తాను, లైన్లో ఉండండి. లైన్లో ఉండి లైక్ చేయండి. మిగతా 2018 రాసిన వాళ్ళు లైక్ చేయండి. నేను రాశాను, మీలో ఎవరన్నా రాసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. పోలీసుల్ని ఏర్పాటు చేశారు. 20 లక్షలు ఖర్చు చేసినట్లుగా రికార్డులో గుర్తించినట్లుగా ధర్మాసనం చెప్పింది. అక్కడి వరకు బాగానే ఉంది. ఏపీపీఎస్సీ కార్యదర్శి రామాంజనేయులు ఉండగా జరిగిన గ్రూప్ 1 మెయిన్స్ ప్రశ్నల దిద్దడం అక్రమార్కులు జరిగాయని హాయ్లాండ్లో వేదికగా ఆ నలుగురు, తర్వాత గృహిణులు, చివరికి ఆటో డ్రైవర్లు కూడా గ్రూప్ 1 ప్రశ్న పత్రాలను దిద్దారంటండి. ఇది ఆటో డ్రైవర్లు కూడా గ్రూప్ 1 ప్రశ్న పత్రాలు దిద్దారు.
ఇదిగో న్యూస్ పేపర్లోనే వచ్చింది. ఆటో డ్రైవర్లు, గృహిణీలు గ్రూప్ 1 ప్రశ్నాపత్రాలను దిద్దారు. ఈ ప్రక్రియలో భాగంగా ఏర్పాటు చేశారనేటువంటి ఆరోపణతో నిర్ధారించినటువంటి సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. మరి వాళ్ళని ఎందుకు ఇంకా తీసేయలేదు? ఇచ్చింది. తర్వాత తాజాగా మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని, ఎంపిక ప్రక్రియ 6 నెలల్లో పూర్తి చేయాలని ఆదేశిస్తూ 2024 మార్చి 13న తీర్పునిచ్చారు. 2024 మార్చి 13న తీర్పునిచ్చారు. ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను రద్దు చేశారు. రద్దు చేసింది సింగిల్ బెంచ్. ఈ తీర్పును సవాలు చేస్తూ ఎంపికైనటువంటి అభ్యర్థులు ఏపీపీఎస్సీ వేసినటువంటి అప్పీళ్లపై గురువారం హైకోర్టు ధర్మాసనం తుది విచారణను ప్రారంభించింది. అంటే చివరగా విచారణను ఏపీపీఎస్సీ అదే హైకోర్టు ప్రారంభించింది. ఇప్పుడు ఏదొస్తే అదే అనమాట. ఇదిగో చూడండి, ఏపీపీఎస్సీ వేసినటువంటి అప్పీళ్లపైన గురువారం హైకోర్టు ధర్మాసనం తుది విచారణ, తుది చివరి విచారణ ప్రారంభించింది. తీర్పు వెలువడిన వెంటనే ఫిర్యాదు ఎందుకు చేయలేదు? ఏడాది సమయం ఎందుకు తీసుకున్నారు? ఈ సందర్భంగా హైకోర్టు నిలదీసింది. 2024 మార్చి 13వ తారీఖున సింగిల్ బెంచ్ తీర్పునిచ్చి 2018 గ్రూప్ 1 మెయిన్స్ని క్యాన్సిల్ చేసింది. ఆ తర్వాత ఎలక్షన్లకు వెళ్ళారు, గెలిచారు. వాళ్ళు ఏం పట్టించుకోలేదు, మిగతా వాళ్ళు ఏం మాట్లాడలేదు. సరే, ఇక్కడ వరకు చూద్దాం, ఆగండి. ఏడాది సమయం ఎందుకు తీసుకున్నారు? ఆ తర్వాత ఈ సందర్భంగా హైకోర్టు నిలదీసింది. వేల మంది అభ్యర్థులతో ఏపీపీఎస్సీ ఆడుకుంటుందని ఘాటుగానే కోర్టు, ఇది నేనంటుంది కాదు, హైకోర్టే వేలాది మంది అభ్యర్థులతో ఏపీపీఎస్సీ ఆడుకుంటుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఏపీపీఎస్సీ ఉద్యోగాలు ఎంపికైనటువంటి అభ్యర్థుల తరపున వాదన ముగియడంతో ఎంపిక కాని అభ్యర్థులు తమ వాదనల కోసం విచారణ శుక్రవారానికి వాయిదా వేస్తున్నట్లు ధర్మాసనం ప్రకటించింది. అంటే ఈరోజు అనమాట. ఒక నిమిషం. ఈ మేరకు జస్టిస్ భట్ దేవానంద్, జస్టిస్ హరినాథ్ బాబుతో కూడినటువంటి ధర్మాసనాన్ని ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ సందర్భంగా ఏపీపీఎస్సీ తరఫున అడ్వకేట్ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు హాయ్లాండ్లో మాన్యువల్గా మూల్యాంకనం జరిగిందని పిటిషనర్ల వాదనలను వ్యతిరేకిస్తూ ఏపీపీఎస్సీ కౌంటర్లను దాఖలు చేసింది. చూడండి, 2022 ఏప్రిల్ మేలో మాత్రమే ఏపీపీఎస్సీ కార్యాలయం 2 ప్రభుత్వ కళాశాలలో మూల్యాంకనం జరిగినట్లుగా అకౌంట్లో పేర్కొంది. ఇది దేవుడికి తెలియాలి. అప్పటి కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయులు వచ్చినటువంటి ఆరోపణలు సిట్టు దర్యాప్తు చేస్తుంది. ఇది వచ్చేనా సచ్చేనా? తర్వాత ఆయన కోరినటువంటి చూడండి, సిట్టు నివేదిక వచ్చే వరకు వేచి చూడాలని చెప్తున్నారంట అని ఆయన కోరారంట పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఆయన కాదుగా రాసింది. సరేలే, మనకెందుకులే. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తరపున సీనియర్ న్యాయవాది సిహెచ్ మోహన్ రెడ్డి, తర్వాత శ్రీరం రఘురం, ఓ మనోహర్ రెడ్డి న్యాయవాదులు, తర్వాత శ్రీకాంత్, జీవి రెడ్డి వాదనలు వినిపించారు. జీవి రెడ్డి మంచి వ్యక్తే కానీ వాళ్ళ తరపున వాదించడమే అంత కరెక్ట్గా లేదు. జీవి రెడ్డి తెలివైన వ్యక్తి. ఇక్కడ ఒకసారి చూద్దాము, ఇంకోసారి చదువుతానండి. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తరపున సీనియర్ న్యాయవాదులు మోహన్ రెడ్డి, మనోహర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, జీవి రెడ్డి ఉన్నాడు. జీవి రెడ్డి వాదనలు కూడా వినిపించాడంట. ఎందుకు వినిపించాడు? జీవి రెడ్డే కదా అన్యాయాలు అక్రమాలు జరిగిందన్నది. జీవి రెడ్డి ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తరఫున వాదనలు వినిపించాడంట. చూడండి మరి. తర్వాత మాల్యాంకనంలో ఇదేంటి హాయ్లాండ్ మాల్యాంకనం జరిగేందుకు ఆధారాలు లేవని, ఈ విషయంలో సింగిల్ జడ్జి పొరపాటు పడ్డారని తీర్పును రద్దు చేయండి అని కోరారంట ఎంపికైనటువంటి అభ్యర్థులు. తర్వాత అభ్యర్థుల తరపునటువంటి సీనియర్ న్యాయవాది వాది శివ వాదనలు వినిపించారు. హాయ్లాండ్లో మూల్యాంకనం జరగడం వాస్తవమే. ఆ ఫలితాలను ఏపీపీఎస్సీ తొక్కిపెట్టింది. అక్రమాలకు పాల్పడి అధికారులు కూడా కాపాడే ప్రయత్నం చేశారు. ఓకే, అక్కడ వరకు చూడండి. తర్వాత కంటి తుడుపు చర్యగా ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. అసలు ఏం జరిగింది? ఆంధ్రభూమిలో, ఆంధ్రజ్యోతిలో బాగా ఇచ్చాడు. గ్రూప్ 1 మెయిన్స్ 2018లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మాన్యువల్గా పత్రాలను మూల్యాంకనం చేస్తానని ప్రభుత్వానికి తెలిపింది. ఓకే, కరోనా సమయంలో చూపించినటువంటి ఆ ప్రక్రియ అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆన్లైన్లో పూర్తి చేసింది. దీనిపై అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. నోటిఫికేషన్లో పేర్కొన్నట్లుగా మాన్యువల్గా మూల్యాంకనం చేయాలని ఏపీపీఎస్సిని కోర్టు ఆదేశించింది. ఏపీపీఎస్సీ కార్యదర్శి పిఎస్ఆర్ రామాంజనేయులు 2021 డిసెంబర్ 2022 మధ్యన హాయ్లాండ్లో ప్రశ్నాపత్రాలను తరలించి అడ్డగోలుగా ప్రక్రియను మమ అనిపించారనేటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే చూడండి, గ్రూప్ 1 పేపర్లు ఎవరు దిద్దారు? గృహిణులు. చివరికి ఆటో డ్రైవర్లు కూడా ఈ పేపర్ని దిద్దారు. దీన్ని క్యాన్సిల్ చేయమని అన్నారు, కానీ క్యాన్సిల్ చేయలే. క్యాన్సిల్ చేయమని అన్న జీవీ రెడ్డి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ తరపున వాదిస్తున్నాడు. ఇదిగోండి చూడండి, ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తరపున జీవీ రెడ్డి కూడా వాదనలు వినిపించారు. అది.
ఇహ ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందా? న్యాయం చేస్తే కనుక మీరు ఒక కామెంట్ చేయండి లేదా లైక్ చేయండి. సరే, అది ఈరోజు జరిగినటువంటి విషయం. గ్రూప్ 1 2018 రాసిన వాళ్ళు లైక్ చేయండి. నేను రాశాను, మీలో ఎవరన్నా రాసుంటే లైక్ చేయండి. ఇది ఫస్ట్ నుంచి తప్పులే, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తానే ఉన్నారు.